మన ఇండియా ఒక చిన్న ఐలాండ్ని స్ట్రిక్ట్గా బ్యాన్ చేసింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళని ఈ ట్రైబల్ గ్రూప్ చంపేస్తున్నారు. ఆ ఐలాండ్ పేరు northsentinelisland. ఇక్కడ ఉన్న వాళ్ళు నార్మల్గా మనలాంటి హ్యూమన్స్ కాదు. ఈ ట్రైబల్ గ్రూప్ అవుట్సైడర్స్ని వాళ్ళ ఐలాండ్లోకి వస్తే వాళ్ళు అసలు సహించరు. ఇమీడియట్గా వచ్చిన వాళ్ళ మీద అటాక్ చేసి చంపేస్తున్నారు. వీళ్ళకి స్కూలు లేదు, ఫోను లేదు, ఈ వరల్డ్తో ఎలాంటి కాంటాక్టు లేదు. చెప్పాలంటే వీళ్ళు రాతయుగం మనుషులు. కానీ వీళ్ళకి ఒక దాదాపు 60,000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఐస్లాండ్లో ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఇంకెక్కడా ఉండరు. ఒకసారి జాన్ అలెన్ చౌ అనే అతను తన మతాన్ని స్ప్రెడ్ చేద్దామని అక్కడికి వెళ్ళాడు. కానీ తిరిగి రాలేదు. ఏమైందో ఇంతవరకు ఎవరికీ తెలీదు. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ కూడా దీన్ని స్ట్రిక్ట్గా తీసుకొని ఆ ఐలాండ్ని బ్యాన్ చేసింది. ఈవెన్ డ్రోన్స్తో కూడా అక్కడికి అలో ఉండదు. ఇన్ కేస్ ఎవరైనా వెళ్ళినా లేదా ఎలాంటి వీడియోస్ తీసినా వాళ్ళకి 8 ఇయర్స్ జైలు శిక్ష పడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ఈ ఐలాండ్ అంతగా ఎలా డేంజరస్ అయింది, వీళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఫుల్ స్టోరీ ఈ చిన్న షార్ట్లోనే చెప్పలేం కదా. సో కింద క్లిక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి.